హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఆఫీస్కి వెళ్ళానండి.
ఇప్పుడు
ఆఫీస్ అయితే ఎలాగుందండి, మా పంచాయతీ అయితే కామయ్యకుంట అనమాట. ఇది వచ్చి నా నా రూమ్ అండి, సర్పంచ్ గారి రూమ్ అనమాట.
తర్వాత
తర్వాత ఇప్పుడైతే నేను ప్రోగ్రానికి స్కూల్కి అటెండ్ అవుతానండి. స్కూల్కి వెళ్తున్నాను అనమాట. స్కూల్కి వెళ్తున్నాను.
Why Nageswararao.
Mega parents day teacher day program అండి ఇది. దీనికి అటెండ్ అయ్యాను ఈరోజు. ఈరోజు అయితే ఆల్మోస్ట్ మాకు ఐదు గ్రామాలండి, ఐదు గ్రామాలకు అటెండ్ అవ్వడం జరిగింది.
ప్రజెంట్ ఆయన పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్నవన్నీ చెప్పుకొచ్చారు. అందరినీ దేవుడు తీసుకోండి సార్ మైక్ తీసుకోండి సార్, వెనకాల నుంచి అందరూ అంటారు.
యూట్యూబ్లో పెడతారండి మిమ్మల్ని.
ఇప్పుడైతే ఇప్పుడైతే నేను ఇప్పుడైతే నేను పాప దగ్గరికి వెళ్తున్నానండి. ఫ్యాన్సీ షాప్లోకి వెళ్ళాను. మా పాప కోసం సోప్స్ గట్రా తీసుకుందామని వెళ్ళాను అనమాట. తీసుకున్నాను కూడా.
ఇప్పుడు
షాపింగ్కి వెళ్ళామన్నమాట. కావాల్సినవన్నీ తీసుకున్నాను. తీసుకొని ఆల్మోస్ట్ ఈరోజు పదిహేను వందల దాకా అయినాయండి. పాప కోసం తీసుకున్నాను అనమాట అవన్నీ, పాప దగ్గరికి వెళ్ళడానికి.
చెప్పు.
ఫ్రూట్స్ షాప్కి వచ్చానండి. యాపిల్స్, కమలాలు తీసుకున్నాను. నేను కొనే షాపు బుట్టగూడెం దగ్గర సెంటర్లో కొన్నానండి. ఇవి బాగున్నాయి. ఆయన వందకి నాలుగు అన్నారు, నేనైతే ఆరు వేయమన్నాను. ఆయన ఆయన నేను చెప్పినట్టే పెట్టారు కాయలు. పాప దగ్గరికి కాలేజీకి వచ్చామండి. వచ్చేసరికి మా ఫ్రెండ్ చాలామంది కనిపించారు. ఆ అమ్మాయి పేరు చెల్లయ్యమ్మ, మా క్లాస్మేట్ అనమాట. మాట్లాడి చాలా హ్యాపీ అనిపించింది. మాట్లాడాము, ఏం చేస్తున్నావు ఏంటని అడగడం జరిగింది. దాన్ని చెప్పింది ఆమె. సరే అనేసి ఇంకా పక్కన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాను అనమాట. వాళ్ళది కూడా మా పంచాయతీ. ఇతను మా వారు అనమాట. పాపని కాలేజీ నుండి ఇంటికి తీసుకువస్తున్నాము వచ్చేటప్పుడు అనమాట. అది ఇది మా పాప వాళ్ళ కాలేజీ అనమాట, ఏకలవ్య స్కూల్ ఇప్పలపాడు.
కాలేజ్ అయితే ఎలాగుంది ఫ్రెండ్స్ కామెంట్లో పెట్టండి. బుట్టాయిగూడెం మండలం అనమాట. నేను ఇంకా పాప దగ్గర నుంచి మళ్ళీ మేము బుట్టాయిగూడెం వచ్చేసాము, ఇంటికి వెళ్తున్నాం అనమాట. మేము ఇప్పుడు టైం వచ్చి మార్కెట్కి వచ్చామండి. అంటే ఫిష్ మార్కెట్ అనమాట. పాప అయితే ఇంటికి వస్తుంది కదండి, అందుకని చేప పాప అయితే ఇంటికి వస్తుందని చేపల మార్కెట్కి ఫిష్ మార్కెట్కి వెళ్ళామండి.
కేజీ వచ్చి అది చెప్పు.
చేపలు అయితే కేజీ తీసుకున్నాము. రేట్ అయితే నూట యాభై చెప్పింది ఆమె. చెప్తే మేము నూట నలభై అడిగామండి. మేము ఇచ్చారు. ఇస్తే ఇదండి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. హాస్పిటల్ కొత్తగా కడుతున్నారండి ఇది. ఈ హాస్పిటల్ మాకైతే ఈ హాస్పిటల్ ప్రోగ్రామ్స్ అన్ని చూసుకొని పాప దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఐదు అయిందండి. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలాగ ఉంది అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.